సరి అయిన డాటా పంపించడం లేదు. లక్ష్యం నశించాలి.
99,000 తీసుకున్నా, నాకు ఇంతవరకు రుణమాఫీ అయినా కాలేదు. పోయినసారి కేసీఆర్ 1,00,000 రూపాయలు మాఫీ చేసి అల్లా మా లిస్టు రాలేదు. మా ఆయనకు 1,50,000 ఉన్నాయి, ఆయనకు కాలేదు. నేను మొన్న రోజు మొన్న ఎప్పుడు మీ అక్టోబర్ జూన్లో నేను కట్టేది ఉండే, అయితే నేను కట్టలేదు. ఎందుకంటే రుణమాఫీ అని ప్రకటించింది కేసీఆర్ గారు, అది రేవంత్ రెడ్డి గారు. అందువల్ల నేను ఆపితే నాకు అట్లా బ్యాంకు నుండి గిన మీకు ట్యాక్సీ పడుతుందమ్మా, మీ ఇంటికి వస్తాం, మీకు లోన్ ఇయ్యం రేపు రేపు అని మాకు కట్టమని గిన కాళ్ళు గిన వేసండి. మాకు రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ ప్రతి ఒక్కరికి చేస్తారంటే మేము ఆపినాం సార్ లోను. ఇప్పుడు 2 నెలలు నేను రిన్వాల్ చేయక మళ్ళీ బ్యాంకు నుండి నాకు ఫోన్లు గిన వస్తున్నాయి కట్టమని, లేకపోతే మీ సివిల్ సీల్ చేస్తాం, అది సీల్ చేస్తామని మా ఆయనకు నాకు మెసేజ్లు వస్తున్నాయి. మరి ఏంది మా పరిస్థితి? నేను 2018లో తీసుకున్నా 99,000, మా ఆయన తీసుకుంది 1,50,000. మా ఇద్దరు ఇట్లా ఒక్కరికన్నా మాఫీ కావద్దా సార్? నాదన్నా కావాలి కదా, లేడీస్ మొగళ్ళ పక్క పెట్టినా కానీ నాది గిన కాలే. మరి ఏంది మరి రెగ్యులర్ ఏం చేసి మీరు రెగ్యులర్ రిన్వాల్ చేయాలి మరి మేము సార్ అంటే మేము ఒక 2 రోజులు ముందే ప్రతి ఒక్కసారి ప్రతి సంవత్సరం రిన్వాల్ చేసుకుంటూ వచ్చిన. ఇప్పుడు 18వ సంవత్సరం నుండి నాకు ఇంతవరకు రుణమాఫీ కాలేదు, ఒక్కనాడు గిన కాలేదు.
ఫస్ట్ విడతలు అడిగితే మీకు మళ్ళీ లిస్ట్ వస్తుందని అన్నారు. సరే మళ్ళీ లిస్ట్ రాలేదని అంటే మీకు 2017 నుంచి ఉందమ్మా మీది లోను, అంటే ప్రతి సంవత్సరం రిన్వాల్ చేస్తున్నాం కదా మేడం మేము అని అంటే అన్నది కదా ఆమె, నీ లోన్ నెంబర్ మారవలేదని. లోన్ నెంబర్ వాళ్ళు మారవాలా మేము మారవాలా అని అడిగితే ఇటు రానే రాకని బ్యాంక్ వాళ్ళు అంటారు. ఏఈఓ మేడం దగ్గరికి పోతేనేమో నీకు గోల్డ్ లోన్ ఉంది మాఫీ కాదని ఆమె చూడని కూడా చూడలేదు. కలెక్టర్ దగ్గర పోయినా, కలెక్టర్ దగ్గర పోతే బ్యాంక్ దగ్గర పోమన్నాడు. బ్యాంక్ దగ్గర పోతే వీళ్ళు అంటారు కదా మా దగ్గర ఏం లేదు, పయ్యలు పంపలేదు అని వీళ్ళు అంటారు. అని దేనికి దానికే ఉంటుంది కదా సార్ నెంబర్. అంటే ఆ మేడం కాగితాలు కూడా చూడలేదు. మేము కలెక్టర్ దగ్గర పోతే ఇది మాకు లోన్ ఉందా లేదా సార్ అని అడిగితే నీ పేరు మీద లోనే లేదమ్మా, నువ్వు బ్యాంక్ లో కట్టకని సార్ అన్నాడు. ఇప్పుడు మరి నాది లోన్ కట్టే టైమే, ఇప్పుడు నేను కట్టా, మళ్ళీ తర్వాత నా ఇంటికి రావద్దు మరి, అందుకే నేను ఇప్పుడు
అంటే ఇప్పుడు మేడం అడిగినావా నువ్వు?
కట్టా ఇక.
మేడం ఏం
అడిగితే కట్టమంటారు. ఆమె ఏమైంది నెంబర్ ఇప్పుడు 2017కి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు చెప్పండి మీరే. లోన్ నెంబర్ ఎవరు మారవాలా, మేమా వాళ్ళ?
రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు రుణమాఫీ అంటే వడ్డీతోటి అసలుతోటి ఇచ్చిన మాటకు నిలబెట్టుకోండి, మొత్తం రైతులు సంతోషపడ్డారు. తర్వాత ఈ మన చంద్రశేఖర్ వచ్చి 1,00,000 రూపాయలు అన్నాడు. కొన్ని మాఫీ, కొన్ని మాఫీ చేయలేదు. తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి 2 లక్షలు అన్నాడు. అది ఎట్లా? మేము ఆరు గ్యారెంటీ అనలే. రైతుల విషయంలో మాత్రం వడ్డీ తోట అసలు ఫస్ట్ ఇది కావాలి మాకు.
ఇప్పుడు మీకు అయిందా కాలేదా?
కాలే, కాలే, రైతులమే లేదు. ఒకటి రైతుకు, ఒక నిమిషం. రైతుకు, బ్యాంక్ వాళ్ళకు, పై ఆఫీసర్కు, ముఖ్యమంత్రికి వీళ్ళు ఏమన్నా పెద్ద ఎందుకంటే అటువంటివి ఉంటాయి కాబట్టి మాకందరికీ రేవంత్ రెడ్డి మీద, రైతుల మీద అభిప్రాయం, ఇది రైతుల మీద ప్రేమ లేదు. తాత్కాలికంగా మాట అది.
కొంతమందికి మాఫీ చేసి
ఇప్పుడు రైతులకు ఏం చేస్తుండు? రైతులకు ఏం చేస్తాడు ఇప్పుడు రేవంత్ రెడ్డి?
2 లక్షల రూపాయలు ఎట్లా ఎత్తుండు? First question. అసలు తీసుకున్న కాజలు వడ్డీతోటి 2 లక్షలు ఇక వీళ్ళకంటే కొంతమంది పూర్తిగా అయిపోయినట్టు తృప్తి పడుతురు.
అప్పటికి అందరికి మాఫీ అన్నాడు, ఇప్పుడేమో కట్ ఆఫ్ డేట్ పెట్టి.
అది ఎట్లా అన్నాడు?
రెన్యువల్.
ఏమంటుంది?
గోల్డ్ లోన్ తీసుకుంటే మాఫీ కాదని చెప్తుంది.
ఏంటి మాఫీ కాదు?
రైతు
రుణమాఫీ.
రుణమాఫీ కాదని చెప్తుంది.
ఆ?
అప్లికేషన్ కూడా తీసుకుంటలేదు.
ఏమంటుంది?
అప్లికేషన్ కూడా తీసుకుంటలేదు.
ఎందుకు?
సార్, మేము రైతులమే మేము. కాకపోతే విషయం ఏంది అని చెప్పంటే ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకుంటూ వస్తున్నాం మేము. మరి కట్ ఆఫ్ డేట్ అనేది చెప్పి డేట్ లోపు వాళ్ళు పంపించే బాధ్యత బ్యాంక్ మేనేజర్ది. వాళ్ళు పంపించకనే మా బాధ. అప్పుడు ఏఈఓ దగ్గర పోతే వాళ్ళు పంపిస్తే మాకు డేటా వస్తుంది. ఇప్పుడు వాళ్ళు మాకు పంపించింది మేము ఎట్లా అని చెప్పంటారు. కలెక్టరేట్ ఆఫీస్లో కూడా పోయినాం మేము. అక్కడ పోయినా కూడా వాళ్ళు మేనేజర్ దగ్గరికి పోయి మేనేజర్ వాళ్ళు పంపించిన వాళ్ళు ప్రతి ఒక్కరికి మేము పంపిస్తున్నాం అంటున్నారు. మరి వీళ్ళ నిర్లక్ష్యం వల్లనే మాకు కాలేదు సార్. మా డేటా మరి ఎందుకు పంపించలేదు? 2018లో నేను తీసుకున్నాను లోన్. ఇప్పటి వరకు నాలుగు సార్లు రెన్యువల్ చేసాం. మరి రెన్యువల్ చేసిన డేట్ పంపిస్తే మేము అర్హుని కదా, నాకు వచ్చు కదా పైసలు. మరి పంపించకపోవడం వాళ్ళ నిర్లక్ష్యం సార్. దయచేసి.
ఇప్పుడు మీరు ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమందికి కాలేదు?
మేము చాలా మంది.
ఒక్క నిమిషం ఆగు, నువ్వు చెప్పే.
500 మంది అయితే 200 మందికి వచ్చినాయి, అంతకంటే ఎక్కువ రాలేదు. ఈ సంవత్సరం సంవత్సరం రుణమాఫీ కడుతున్నాం మేము. డేటు మారవలేదని అంటున్నారు. డేటు రిన్యువల్ చేస్తున్నాం మేము, రిన్యువల్ చేస్తున్నాం మేము అని అయితే డేటు మేము నంబర్ మారతలేరు, బ్యాంక్ వాళ్ళు నమ్ముతలేరు. మొత్తం నిల్వ చేస్తున్నారు. ఆగం ఆగం.
మీరు ఇప్పుడు ఏమని కోరుకుంటున్నారు మీరు?
మేము మాకు రుణమాఫీ కావాలి, మాకు రుణం
బ్యాంకుల వీళ్ళు వీళ్ళది బ్యాంక్ కాడికి వస్తేనే మేము మాదేం తప్పలేదని వీళ్ళు అంటారు. కుందారం కాడికి పోతేనే వాళ్ళు గోల్డ్ లోన్ తీసుకున్నారు, మేము మాఫీ కాదని ఆ మేడం అంటుంది.
అంటే ఇప్పుడు గోల్డ్ లోన్ కోసం మీరు రుణమాఫీ ఆపినరా?
రుణమాఫీ ఆపారు గోల్డ్ లోన్ గురించి.
ఎంత తీసుకున్నావు లోన్?
నాది 46,000 ఉన్నది. గోల్డ్ లోన్ పోయి, గోల్డ్ లోన్ నాకు 1,30,000 ఉంది.
అంటే నువ్వు రుణమాఫీ తీసుకున్నావు, ఇంతవరకు రుణమాఫీ కాలేదా?
కేసీఆర్ అప్పుడు అయింది. కేసీఆర్ అప్పుడు.
ఇప్పుడు?
ఇప్పుడు కాదని చెప్తున్నా.
అంటే ఇప్పుడు నువ్వు గోల్డ్ లోన్ తీసుకున్నావు, రుణమాఫీ కాదంటున్నా, అదే విషయం చెప్పు.
గోల్డ్ లోన్ తీసుకున్నా కాబట్టి రుణమాఫీ కాదంటుంది చెప్తున్నా. కుందారం పోయి అడిగిన మేడం.
మరి అప్పుడు సీఎం ఏమన్నాడు? ఏదున్నా అట్లా అట్లా పట్టుకొని ఇవ్వద్దని చెప్పిండు కదా?
ఆ, చెప్పిండు. సీఎం ఏదున్నా కూడా మాకు చేస్తా అని చెప్పిండు. ఎమ్మనే మాఫీ చేస్తా అన్నాడు, గెలవంగానే మాఫీ చేస్తా అన్నాడు. చేస్తా అన్నాడు. అన్ని లీక్.
గదే గిన్నె చెప్పిన విషయం చెప్పు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.